Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు బాప్తీసం తీసుకున్నటువంటి ఘట్టాన్ని బైబిల్ గ్రంథం నుండి ఈరోజు మనం చూద్దాము. మత్తయి మూడు పదమూడు పదిహేడు. ఆ సమయమున యోహాను చేత బాప్తీసం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిసము పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపజూచెను గాని, యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిసము పొందిన వెంటనే నీళ్ళల్లో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో, ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో, ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేనానందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. ఆమెన్. Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అయినప్పటికీ, ఆత్మచేత కన్య మరియమ్మ గర్భమునందు జన్మించినప్పటికీ, మనుష్య కుమారుడిగా ఈ లోకంలో అందరి వలనే బాప్తిస్మము పొంది మనకందరికీ కూడా ఒక నీతిని తను చూపించి ఉన్న విధానాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువుకు యుగయుగములు మహిమ కలుగునుగా. ఆమెన్.